అంధుల కోసం లూయిస్ బ్రెయిలీ లిపిని ప్రత్యేకంగా రూపొందించి అంధుల జీవితాల్లో వెలుగు నింపేందుకు చేసిన కృషి మరవలేనిదని రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ బస్సా ఆంజనేయులు అన్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతీనగర్లో గల Sneha society for rural reconstruction దివ్యాంగుల పాఠశాలలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో చూసి చదవలేని అంధుల కోసం లూయిస్ బ్రెయిలీ లిపిని ప్రత్యేకంగా అంధుల కోసం తయారు చేసిన లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. స్నేహ సొసైటీలో చూపులేని బాల బాలికల మధ్యలో కేక్ కట్ చేశారు. అంధ విద్యార్థుల ఉన్నతి కోసం స్నేహ సొసైటీ సిద్ధయ్య, జ్యోతి వారు చేస్తున్న సేవ వెలకట్టలేనిదని అన్నారు. కార్యక్రమంలో స్నేహ సొసైటీ సిద్ధయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తోట రాజశేఖర్, కోశాధికారి Karipe Ravinder, Srisailam chairman, Nizamabad division EC member town Baba Srinivas, కార్యదర్శి అరుణ్ బాబా తదితరులు పాల్గొన్నారు.